హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రజాకర్ మూవీ ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఫ్రెండ్స్, కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ నొక్కండి. నేను ఏ వీడియో చేసినది మీకు నోటిఫికేషన్ గా వస్తుంది. సినిమా స్టార్ట్ అవగానే ఫస్ట్ సీన్ వచ్చేసి హైదరాబాద్ లో ఓపెన్ అవుతుంది. హైదరాబాద్ లో బ్రిటిష్ వాళ్ళు నిజాం రాజు దగ్గరికి వచ్చి, ఆ నిజాం రాజులు వచ్చేసి వంశపార్యంగా మన హైదరాబాద్ ను పాలిస్తూ ఉంటారు. 7వ తరం రాజు అయి ఉంటాడు. అతని దగ్గరికి వచ్చి బ్రిటిష్ సైనాధికారి చెప్తాడు, మేము త్వరలో వచ్చేసి ఇండియాకు స్వాతంత్రం ప్రకటించబోతున్నాం, మీరు కూడా ఢిల్లీ వచ్చి ఈ హైదరాబాద్ ను వచ్చేసి ఈ హిందుస్థాన్ లో కలపమని అడగంగా నిజాం రాజు అంటాడు, మాకు ఎవరి దగ్గరకు వచ్చి రావాల్సిన అవసరం లేదు, మా దేశాన్ని మేమే పాలించుకుంటాం స్వతంత్రంగా అని చెప్తాడు. ఆ తర్వాత మనకి ఏమవుతుందంటే 15వ తేదీ 8వ నెల 1947 మనకు స్వాతంత్రం వస్తుంది. స్వాతంత్రం వచ్చాక సర్దార్ వల్లభాయ్ పటేల్ ఏం చేస్తా అంటే ఈ నిజాం రాజుకు ఒక లేఖ పంపిస్తాడు. ఆ లేఖలో ఏముంటాదంటే, మీరు కూడా వచ్చేసి హైదరాబాద్ ను వచ్చేసి హిందుస్థాన్ లో కలిపేయాలి, లేకుంటే యుద్ధం జరుగుతుందని చెప్తాడు. ఆ నిజాం రాజు దగ్గరికి అంతలోనే కాసిం రజనీ అనే ఒక అతను వస్తాడు. అతను వచ్చేసి మతోన్మాది, ఎలాగైనా సరే ఈ హైదరాబాద్ ను వచ్చేసి తుజికిస్తాన్ గా ఇస్లామిక్ దేశంగా ప్రకటించాలని ఉంటాడు. నిజాం రాజు ఈ విషయం వచ్చేసి రజనీకి చెప్పంగా రజనీ అంటాడు, మీరేం వరి కావద్దు, మన దేశంలో ఉన్న హిందువులందరినీ వచ్చేసి ముస్లిం గా మార్చేసి మన దేశాన్ని వచ్చేసి తుజికిస్తాన్ గా ఇస్లామిక్ దేశంగా ప్రకటించుకుందాం అన్నప్పుడు అక్కడ నిజాం రాజు రజనీ నడతాడు. ఇక్కడ ప్రజలు హిందువులు ఉండారు కదా, వాళ్ళు ఒప్పుకుంటారా దానికి అన్నప్పుడు ఒప్పుకుంటారు. ఒప్పుకోకుంటే అందరిని వచ్చేసి మనం ముస్లింలుగా మార్చేద్దాం, మత మార్పిడి చేద్దాం అని చెప్తాడు. అంతలో ఏమవుతుందంటే ఈ నిజాం రాజు ప్రజలు నా గురించి ఏమనుకుంటున్నారు అన్నప్పుడు ఈ రజనీ ఏం చెప్తాడంటే, మీ గురించి చాలా దారుణంగా అనుకుంటున్నారు, ముసలోడు వచ్చేసి వందల మందిని పెళ్లి చేసుకున్నాడు అన్నప్పుడు ఈ నిజాం రాజు అంటాడు, ఆ కుక్కలకు అంత ధైర్యం ఎక్కడి నుండి వచ్చింది, ఎలాగైనా సరే ఇప్పుడు మన దేశంలో వచ్చేసి తెలుగు, హిందీ, మరాఠీ ఇవన్నీ నేర్చుకుంటున్నారు కదా జనాలు, అవన్నీ మానేసి ఓన్లీ ఉర్దూనే మన దేశ భాషగా ఉండాలి, జాతీయ భాషగా, అందరిని వచ్చేసి మత మార్పిడి చేయండి అని నిజాం రాజు వచ్చేసి ఈ రజనీకి చెప్తాడు. ఇక ఈ రజనీ ఏం చేస్తాడంటే ఒక చోట పిల్లలకు పాఠాలు చెప్తున్న పంతుల దగ్గరికి వెళ్ళి ఆ పంతులను తీవ్రంగా హింసించి అక్కడ చిన్న పిల్లలను చంపేసి, మీరు ఇప్పటి నుండి వచ్చేసి తెలుగు, మరాఠీ, హిందీ కాదు, మన జాతీయ భాష వచ్చేసి ఉర్దూ, ఉర్దూ మాత్రమే మీరు పిల్లలకు పాఠాలు చెప్పాలి, ఉర్దూ మాత్రమే మీరు నేర్చుకోవాలి, ఉర్దూనే మన జాతీయ భాష అని అక్కడ చాలా మందిని చిత్రహింసలు పెట్టి చంపేస్తాడు పిల్లలను కూడా. ఇక ఒక ఊర్లో ఒకరికి వచ్చేసి ఆడపాప పుడుతుంది. ఆ పాప పుట్టంగానే వాళ్ళ అమ్మమ్మ ఏం చేస్తదంటే ఆ పాపను వడ్లగింజలే చంపేస్తుంది. ఎందుకు చంపుతున్నావు అని పక్కన వాళ్ళు అడగంగా, ఇక్కడ దొరలు ఈ రజాకర్ల నుండి ఈ పాపను కాపాడుతున్నాను, ఎందుకంటే వీళ్ళు బలవంతంగా వచ్చేసి ఎవరు నచ్చితే వాళ్ళను ఆడోళ్ళను ఎత్తుకెళ్లి మానభంగాలు చేసి చంపేస్తుంటారు దొరలు, దొరలు కాకుండా రజాకర్లు, ఇలా ఎవరో ఒకరు వాళ్ళ పైన అయితే దాగాయిత్యాలకు పరపడుతూ ఉంటారు. అట్లా ఎలా ఉండేదంటే మన ఒకవేళ ఎవరైనా సరే పిల్లలు పుట్టినా పన్ను కట్టాలి, చచ్చిపోయినా పన్ను కట్టాలి. అతి క్రూరంగా దారుణమైన పన్నులు అప్పుడు ఉండేటివి. ఈ రజాకర్లు ఏం చేస్తారంటే ఒక ఊరికి వెళ్ళి ఆ ఊర్లో అందరినీ ముస్లిం మతంలోకి మారమని చెప్తారు. అప్పుడు అక్కడ ఉన్న హిందువులు దానికి ఒప్పుకోరు. అప్పుడు అక్కడ వాళ్ళ ఆడోళ్లను బలవంతంగా అనుభవించి చిత్రహింసలు పెట్టి కొంతమందిని చంపేసి మీరు ఖచ్చితంగా ముస్లింలుగా మారాలి అన్నప్పుడు తప్పని పరిస్థితిలో వాళ్ళు ముస్లింలుగా మారుతారు. ఇటు పక్క హిందుత్వాన్ని కాపాడాలి అని ఒక సంఘం అయితే ఉంటాది. వాళ్ళలో ఒక అతను అంటాడు, ఈ రజాకర్లు చేసే దారుణాలను మనం సహించలేం, ఎలాగైనా సరే ఈ రజాకర్లను మన దేశం నుండి తరిమి కొట్టాలి, నిజాం పాలన లేకోకుండా మనం కూడా ఈ హిందుస్థాన్ లో కలిసిపోవాలి అని అంటూ ఉన్నప్పుడు ఇక్కడికి ఒక అతను వచ్చి, నువ్వు తొందరపడద్దు బసవ, మనం ముందుగా ఈ రజాకర్లు హిందువులు ముస్లింలకు మార్చారు కదా, వాళ్ళను శుద్ధి చేద్దామని అక్కడికి వెళ్ళి ఒక హోమం చేసి వాళ్ళందరినీ మళ్ళీ హిందువులుగా కన్వర్ట్ చేస్తారు. అప్పుడు రజాకర్లు ఏం చేస్తారంటే ఈ బసవ అనే అతని ఇంటిపై దాడి చేస్తారు. దాడి చేసినప్పుడు ఈ బసవ అయితే చాలా మంది రజాకర్లను అయితే చంపుతాడు. కానీ ఈ రజాకర్లు ఎక్కువ మంది ఉండడం వల్ల ఈ బసవని అయితే ఆడ చంపేస్తారు. నెక్స్ట్ సీన్ వచ్చేసి ఒక చోట పొలాల్లో పంట కోస్తూ ఉన్నప్పుడు వరి పంట, అక్కడికి దొర మనుషులు వచ్చేసి ఐలమ్మ అనే ఒక ఆవిడంటది, ఐలమ్మ నువ్వు వచ్చేసి ఈ పంట అంతా దొరకప్ప చెప్పాలి, ఈ పొలం అంతా వచ్చేసి దొరది, ఈ పొలంలో పండిన పంట కూడా దొరది అన్నప్పుడు ఐలమ్మ అంటది, పంట పండించింది నేను, అయినా ఈ పొలం వచ్చేసి దొరది కాదు, మీ నిజాం నవాబుది కాదు, ఇది వచ్చేసి నేను ఒక రాజు దగ్గర తీసుకున్నాను, ఆయన గుత్త కూడా కడుతున్నాను అని చెప్తుంది. చెప్పినప్పుడు వాళ్ళు బలవంతంగా ఐలమ్మ పైన దాడి చేయని పోయినప్పుడు ఐలమ్మ వాళ్ళని కొట్టి పంపిస్తుంది. అప్పుడు ఏమవుతుందంటే అక్కడికి ఈ దొర దొర మనుషులు వెళ్తారు. దొర దొర మనుషులు వెళ్ళంగానే ఐలమ్మ పైన దాడి చేసేటప్పుడు అక్కడికి వచ్చేసి నరసింహారెడ్డి రాజారెడ్డి అని ఇద్దరు వస్తారు. వచ్చి దొరను కొడతారు. కొట్టినప్పుడు ఈ దొర మనుషులందరినీ కొట్టేసి, ఐలమ్మ కోసం మేము ఇంత దూరం వచ్చాము, అయినా మీ దొర ఏమన్నా పంట పండించాడా, ఏం చేశాడని వీడికి పంట పండించాక వాడి సొత్తు అవుతుందని అక్కడ నరసింహారెడ్డి రాజారెడ్డి చెప్తారు. చెప్పినప్పుడు వాళ్ళు కొట్టి పంపించాక ఏమవుతుందంటే రజాకర్లు వస్తారు. రజాకర్లు ఏం చేస్తారంటే ఈ రాజారెడ్డిని ఈ నరసింహారెడ్డిని ఇద్దరిని వచ్చేసి జనాలలోనే తీవ్రంగా కొట్టి అతి క్రూరంగా హింసించి చంపేస్తారు. జరుగుతున్న విషయాలు వచ్చేసి సర్దార్ వల్లభాయ్ పటేల్ దగ్గర వరకు వెళ్తాయి. వెళ్ళినప్పుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ ఏం చేస్తా అంటే నెహ్రూతో డిస్కషన్ చేస్తాడు. ఇలా హైదరాబాద్ లో ఇంత దారుణం జరుగుతుందంట, ఆ నిజాం రాజు వచ్చేసి హిందువుల పైన క్రూరంగా ప్రవర్తిస్తున్నాడంట అన్నప్పుడు ఈ నెహ్రూ ఏం చేస్తా అంటే ఒక సంవత్సరం పాటు మనకు అగ్రిమెంట్ ఉంది, ఆ అగ్రిమెంట్ అయిపోయేంత వరకు మనం ఏం చేయలేము, మనం ఏం చేసినా చట్ట ప్రకారం చేయాలి అని ఈ నెహ్రూ వచ్చేసి సర్దార్ వల్లభాయ్ పటేల్ కు చెప్తాడు. ఈ రజాకర్ల ఆగడాలు ఎలా ఉంటాయంటే ఇక్కడ హైదరాబాద్ లో బతుకమ్మ పండుగ ఏదైనా పల్లెల్లో జరుపుకుంటుంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని తీవ్రంగా హింసించి అతి ఘోరంగా ఈ మనం చెప్పలేము అంత క్రూరంగా వాళ్ళు హింసిస్తారు జనాలను, ఆడోళ్ళను అందరినీ. అలాగే కుల మత మార్పిడి చేస్తూ చేస్తూ బనగానపల్లి అనే ఒక ఊరికి రజాకర్లు వెళ్తారు. అక్కడ ఒక అతను ఉంటాడు, ఆ ఊరి పెద్ద. అతను ఏం చేస్తాడంటే రజాకర్లకు పన్ను కట్టుకోకుండా మత మార్పిడి జరగకోకుండా వాళ్ళ పైన ఎదురు తిరుగుతాడు. అక్కడికి వెళ్ళిన రజాకర్లను కొంతమందిని అయితే చంపేస్తారు. అతను ఆ ఊర్లోకి ఏం చేస్తా అంటే కొద్దిగా ఎదురు తిరిగి యుద్ధం టైపు, గన్నుల టైపు అన్ని వచ్చేసి వాళ్ళకు సప్లై చేస్తాడు. అలాగా వాళ్ళ ఊరినైతే అప్పటికైతే సేవ్ చేసుకుంటారు. తర్వాత ఈ రజాకర్ల సైన్యం ఎక్కువ కదా, వీళ్ళు ఎక్కువ మంది వచ్చి ఆ ఊరి పైన దాడి చేసిన ఆ ఊర్లో వాళ్ళు కొంతమంది చనిపోతారు. చనిపోయిన వాళ్ళైతే వీళ్ళకు లొంగరు. అప్పుడు గవర్నమెంట్ ఏం చేస్తాదంటే నిజాం గవర్నమెంట్ ఆ బనగానపల్లి అనే ఊరికి వచ్చేసి ఫుడ్ గాని నీళ్లు గాని ఏ సప్లై లేకోకుండా బంద్ చేస్తుంది. అప్పుడు అక్కడ జనాలు ఏం చేస్తారంటే ఈ ఆకలికి బాగా తట్టుకోలేక చనిపోతుంటే ఆ ఊరి పెద్ద ఏం చేస్తా అంటే నేను కలెక్టర్ దగ్గరికి వెళ్ళి మాట్లాడతాను. కలెక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు వాడు ఏం చేస్తాడంటే వీళ్ళను రేపు నేను వచ్చేసి నిజాం రాజుతో మాట్లాడతా, మీరు ఇక్కడనే ఉండండి అని ఇక్కడ రజాకర్లకు ఇన్ఫార్మ్ చేస్తాడు. ఆ ఊరు నుండి ఆ ఊరి పెద్ద వచ్చాడు, మీరు ఆ ఊరికి వెళ్ళి ఆ ఊరిని నాశనం చేయండి అని. అప్పుడు ఎవరు లేని టైంలో ఈ రజాకర్లు ఆ ఊరి పైన దాడి చేసి ఆ ఊరు మొత్తాన్ని శ్మశానం చేస్తారు. జరుగుతున్న దారుణాలను సర్దార్ వల్లభాయ్ పటేల్ కింద ఒక అతను ఉంటాడు. అతని దగ్గరికి వచ్చేసి కొంతమంది తీసుకెళ్లి చెప్తారు, ఇలా ఇలా హైదరాబాద్ లో నిజాం ఇంత నీచంగా చేస్తుండు, ఇంత దారుణాలు చేస్తుండు, హిందువుల పైన అఘాయిత్యాలు చేస్తుండు అన్నప్పుడు అతను ఏం చేస్తా అంటే ఒక శాస్త్రి అనే వ్యక్తిని వచ్చేసి సర్దార్ వల్లభాయ్ పటేల్ దగ్గరికి పంపిస్తాడు. సర్దార్ వల్లభాయ్ పటేల్ ఆ శాస్త్రి అనే వ్యక్తిని చూస్తాడు. అన్నం తిందురా అన్నప్పుడు ఈ శాస్త్రి ఏం చేస్తా అంటే నేను తినేచ్చాను అంటాడు. తిన్నాక నేను వస్తా అని ఆయన అన్నం తింటూ ఉండగా సర్దార్ వల్లభాయ్ పటేల్ కు అనుకోకుండా హార్ట్ అటాక్ టైప్ వస్తుంది. ఆయన పడిపోతానే అక్కడ డాక్టర్లు ఏం చెప్తారంటే సర్దార్ వల్లభాయ్ పటేల్ కొన్ని రోజులు రెస్ట్ తీసుకోవాలి, ఎటువంటి చర్యలు అతనికి తెలియకూడదు అన్నప్పుడు ఈ శాస్త్రి వచ్చి అతనికి చెప్తాడు. సర్దార్ వల్లభాయ్ పటేల్ కింద ఒక అతను ఉన్నాడు కదా మెయిన్ అతను, అతనికి ఇలా సర్దార్ వల్లభాయ్ పటేల్ కి హార్ట్ అటాక్ వచ్చింది అన్నప్పుడు అతను కూడా అంటాడు ఈ టైంలో అతనికి ఈ విషయం తెలియడం కరెక్ట్ కాదని చెప్తాడు. ఇటు పక్క ఈ హైదరాబాద్ లో దగ్గరలో ఉన్న ఒక పల్లెటూరికి రజాకర్లు వెళ్తారు. అక్కడ ఒక ఇంట్లో వచ్చేసి ఒక అమ్మాయి పుష్పవతి అయితే అక్కడ ఉన్న ఒక ముస్లిం అతను ఏం చేస్తాడంటే ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళ అమ్మ అందరు కాళ్ళ వేళ పడతారు. పడినప్పుడు ఇంకా ఊర్లో జనాల కోపం వచ్చి వాడిని కొడితే ఈ రజాకర్లంతా చుట్టుముట్టి ఆ ఊర్లో ఉన్న మొగోళ్ళందరినీ చంపేసి ఆడోళ్ళందరూ మీ పిల్లల్ని ఏమన్నా చేసుకోండి అని వాళ్ళ పైన అఘాయిత్యాలకు పాల్పడేటప్పుడు ఒక పాప పుష్పవతి అయితే ఆ పాపను పాడు చేయడానికి వెళ్ళారు కదా, ఆ పాపను పాడు చేస్తున్నప్పుడు వాళ్ళ అమ్మ వచ్చి ఒక ఇద్దరు రజాకర్లను చంపేస్తుంది. చంపేయంగానే అక్కడ ఉన్న వాళ్ళు ఆమెను కూడా చంపేస్తారు. అతి దారుణంగా కిరాతకంగా ఇన్ని ఘోరాలు జరుగుతుంటే ఇక అక్కడ ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే ముస్లింలో మామూలుగా న్యూస్ పేపర్లు ఉన్నాయి కదా, ఆ న్యూస్ పేపర్ లో ఒక జర్నలిస్ట్ అతను కూడా ముస్లిం అయింటాడు, అతను రాస్తాడు ఇంత దారుణాలు జరుగుతున్నాయని. రాసినప్పుడు అక్కడ ఉన్న ముస్లింసే అతన్ని చంపేస్తారు. అతన్ని చంపనికని రజాకర్లు వెళ్ళినప్పుడు అతను చెప్తాడు, ఖురాన్ వచ్చేసి మనకు వచ్చేసి ఇంత దారుణాలు చేయమని చెప్పలేదు, ఏ మతమైన ఒకటే ఏ దేవుడైనా ఒకటే అని అతను చెప్పినప్పుడు అతని మాటలు అనుకోకుండా, ఎందుకంటే వీళ్ళు మతం మతంతో నిండిపోయి ఉన్నారు కదా, అతన్ని కూడా చంపేస్తారు. చంపేసేప్పుడు అతని భార్య వచ్చి చాలా బాధపడుతుంది. ఎందుకంటే అతను కూడా ముస్లిమే. ఒక ముస్లిం అయింది అతన్ని రజాకర్లు చంపడం చాలా ఘోరంగా అనిపిస్తుంది. కానీ అప్పట్లో ముస్లిమ్స్ అందరూ వచ్చేసి ఇస్లామిక్ గా మారాలని ఉండరు. ముస్లిమ్స్ కూడా కొంతమంది ఎవరు మతం వాళ్ళది, ఎవరు నమ్మకాలు వాళ్ళవి, అంతేగాని ఘోరాలు జరగడానికి వాళ్ళు ఒప్పుకోరు. వాళ్ళు కూడా వచ్చేసి ఈ నిజాం రాజుకు ఎదురు తిరిగింటారు. ఇక ఫైనల్ గా ఈ సర్దార్ వల్లభాయ్ పటేల్ కాడ పనిచేసే అతను వచ్చేసి మళ్ళీ సర్దార్ వల్లభాయ్ పటేల్ కాడికి వెళ్ళి అక్కడ ఉన్న సెక్యూరిటీకి ఇలా ఇలా జరుగుతుంది హైదరాబాద్ లో దారుణం అన్నప్పుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ వింటాడు. హిందుస్థాన్ ను మనం ఎలాగైనా సరే హైదరాబాద్ లో ఉన్న హిందువులను కాపాడుకోవాలి, పాకిస్తాన్ నుండి ఇండియాను కాపాడుకోవాలి, మరో పాకిస్తాన్ హైదరాబాద్ కాకుండా కాపాడుకోవాలని మిలిటరీ సైన్యాన్ని పిల్లంపి హైదరాబాద్ పైన యుద్ధం ప్రకటించండి, అక్కడ శాంతి భద్రతలకు భంగం కలుగకుండా శాంతి భద్రతలు కాపాడండి అని మన సైన్యాన్ని అయితే ఇక్కడికి పంపిస్తాడు. మన సైన్యం ఇక్కడికి వస్తుందని ఈ రజని ఈ ఏం చేస్తా అంటే పాకిస్తాన్ తో చేతులు కలిపింటాడు. పాకిస్తాన్ వాళ్ళు మిలిటరీ హైదరాబాద్ కు రాగానే అహ్మదాబాద్, ఢిల్లీలో బాంబులు దాడులు చేయాలని ఒప్పందం కుదుర్చుకుంటాడు. అప్పుడు ఈ సర్దార్ వల్లభాయ్ పటేల్ తెలివిగా ఏం చేస్తా అంటే, ఈ అప్పట్లో రేడియోలు ఉండేటివి కదా, ఆ రేడియోలు ఈ నిజాం రాజులు ఏం చేస్తారంటే ఇండియన్ మిలిటరీ భయపడి పారిపోయిందని వాళ్ళు ఒక ఫేక్ న్యూస్ క్రియేట్ చేస్తారు. ఎందుకంటే జనాల్లో భయం పుట్టడం కోసమని. ఆ ఫేక్ న్యూస్ నిజం అనుకుంటారు పాకిస్తాన్ వాళ్ళు. వాళ్ళు ఎక్కడ బాంబు దాడి అయితే ఏం జరపరు. అప్పుడు మన మిలిటరీ వచ్చి ఇక్కడ హైదరాబాద్ పైన యుద్ధం చేస్తుంది, రజాకర్లందరినీ చంపేస్తుంది. అప్పుడు మన ఇక్కడ ఉన్న ప్రజలు కూడా సపోర్ట్ చేస్తారు మన మిలిటరీకి, వందే మాతరం వందే మాతరం అనే నినాదాలతో. ఇక ఫైనల్ గా ఈ నిజాం రాజు దగ్గరికి సర్దార్ వల్లభాయ్ పటేల్ కాడ పనిచేసే ఒక అతను వచ్చి చెప్తాడు, మేము మీకు ఎన్నోసార్లు చెప్పాం ఈ హైదరాబాద్ ను హిందుస్థాన్ లో కలపండి అని, కానీ మీరు సపరేట్ గా తుజకిస్తాన్ అనే దేశం ఏర్పాటు చేసుకుంటాం, ఇస్లామిక్ దేశం అన్నారు. మీరు పక్కన వాళ్ళ మాటిని ఇలా తయారయ్యారు. చరిత్ర ఇప్పుడు ఏమనుకుంటాదంటే మీకు ఉన్నది రెండు దారులు. ఒకటి, మీరు రాజీనామా చేసి ఈ హైదరాబాద్ ను హిందుస్థాన్ లో కలపడం, లేకోకుంటే మీ పైన యుద్ధం ప్రకటించడమే అన్నప్పుడు అక్కడ ఇక ఈ నిజాం రాజు కూడా ప్రజలందరికీ క్షమాపణలు చెప్పి నేను ఇద్దరి మాటిని ఇలా చెడిపోయాను, నన్ను క్షమించండి అని చెప్తాడు. ఇక ఫైనల్ గా హైదరాబాద్ ను వచ్చేసి హిందుస్థాన్ లో కలిపేస్తారు. సినిమా అంతటితో సమాప్తం అవుతుంది.